ఆత్మీయులారా, ఇవాళ ఆదివారం, కార్తీక మాసంలో ఒక సంధ్యా సమయం. ఎన్నో రకాల శుభాభమైనటువంటి శుభ సందర్భాలకు ఈ నెల, ఈ రోజులు ప్రతిరోజు ఒక పండుగ ఉండే సందర్భం ఉన్న కాలం ఇది. ఇది ఏమైనా master గురించి, పరమ పూజ్యులైన భరద్వాజ master గురించి, సాయి భక్త పరమహంసగా చెప్పుకోదగిన పుణ్యపాదులు master గురించి సంస్మరించుకునే శుభ సత్సంగానికి దివ్య స్వాగతం. రేపటి రోజు మూడవ తేదీ. రేపటి రోజుకి ఒక విశేషం ఉంది. అదేమిటంటే, సుదూర కాల తీరాల వెనక ఎక్కడో స్మృతిలో అణిగిన ఒక విషయాన్ని మీతో పంచుకొనివ్వండి. ఒకసారి master గారు అరుణాచలం వెళ్ళారు. కొన్ని రోజులు ఉన్నారు. master గారు ఒక సత్యాన్వేషకులు. ఆయన కేవలం సాయిబాబా భక్తులే కాదు, సాయి ద్వారా పూర్ణమైన ఆధ్యాత్మికతను సంపూర్ణంగా అనుసరించిన సత్పురుషుడు ఆయన. బాబావారు ఆయన గురువు. ఆ గురువును సమస్తంలోనూ అన్వేషించిన సదన్వేషకుడు master గారు. అందుకని ఆయన ఏం చేశారు, ఎప్పుడన్నా అవకాశం ఉంటే షిరిడీ వెళ్ళడం ఎంతగా చేసేవారో అరుణాచలం కూడా అంతగా వెళ్ళేవారు. అరుణం అంటే జ్ఞానం, అచలం అంటే కదలండి. అది మనందరిలో ఉండేటువంటి ఆత్మతత్వం, పరమాత్మతత్వం. అట్లాంటి శుభదృష్టి ఆయనకుంది. అందువల్ల ఆయన ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడు అరుణాచలం వెళ్ళేవారు. ఆ విధంగా అరుణాచలం వెళ్ళి కొంతకాలం ఉండి వచ్చిన తర్వాత ఆయన రాగానే మేమందరము తల్లి తండ్రి బయట వెళ్ళి మన కోసం ఏవేవో తీసుకొస్తే ఎలా చూస్తామో ఆ విధంగా ఆయన చుట్టూ చేరేవాళ్ళం. master గారు వచ్చారు. వచ్చిన తర్వాత ఆయన మెల్లగా సంచిలోంచి ఒక పటాన్ని తీసి అక్కడ పెట్టారు. అందులో ఉన్న ఆయన ఒక విచిత్రంగా ఉన్నారు. ఆయన ఎక్కడ లేని సంతోషంతో ఆయన ఒళ్ళంతా సంతోషంగా ఉంది. మామూలుగా ఉండనట్టు ఆయన రూపము ఎవరో ఆయన అప్పుడే పూజించినట్టుగా ఉంది. ఆ విధంగా ఉంది. సార్ ఆయన ఎవరు అని అడిగాం. ఆయన ఎవరంటే అరుణాచలానికి దగ్గరలో పూండి అనే ఊరుంది, ఆ ఊర్లో ఉన్న స్వామి వారు. ఆయనను చూశాక ఏమనిపించిందంటే, మనం Baba వారి గురువు గారు అంటాం కదా, సాయిబాబా వారి గురువు గారి గురించి Baba చెప్పారు. కానీ Baba గురువు గారిని చూచిన వాళ్ళు ఎవరూ లేరు, Baba ఒక్కరే తప్ప. ఆయన చెప్పిన మాటలే మనకు ఆధారం. అందుకని సాయిబాబా గారి గురువు గారు ఎలా ఉన్నారు అని చెబుతారో అట్లా ఉన్నాయి నేను. ఆయన ఎటువంటి వాడు? గొప్ప అవధూతమూర్తి, దేహావధిని దాటినటువంటి మహానుభావుడు. అందుకని ఆయన అక్కడ ఆ ఊర్లో, ఆ పూండి అనే ఊర్లో ఆయన ఉన్నాడు. ఆయన ఏం చేశారు, ఎవరో ఒకరిని అడిగారు, అయ్యా మీ వాకిట్లో నేను కూర్చోవచ్చా అని. పర్వాలేదన్నారు, అరుగులు ఉన్నాయి కూర్చోమన్నారు. ఒకరేమో రా కూర్చోవడానికి లేదన్నారు, ఎవరో కూర్చోమన్నారు. ఆయన కూర్చున్నాడు, అక్కడే ఉండిపోయాడు. ఈనాడు అదే ఆయన దివ్యధామం. ఏ అవసరార్థం అక్కడి నుంచి లేచేవారు కాదు ఆయన. సాయిబాబా ఏ విధంగా అయితే చెప్పారో తన గురువు యొక్క సేవ గురించి, గురువు గురించి, అట్లాంటి వారు ఆయన. ఆ విధంగా దేహస్పృహ లేకుండా, కానీ అట్టని మనుషులతో మాట్లాడకుండా ఏం లేడు ఆయన. కొంతమందితో తరచూ ఆయన కొంత వ్యవహరించేవారు. అంత మాత్రాన ఆయన పూర్ణమైనటువంటి జ్ఞానస్థితి నుంచి ఏమాత్రం పక్కకు తొలగినట్టే కనిపించరు. master గారు ఆయన చూసొచ్చాక Baba గురువు గారిని చూస్తే ఎలా ఉంటుందో అట్లా ఉన్న మహానుభావుడయ్యా ఈయన అని చెప్పారు.
మేమందరం చాలా విచిత్రంగాను ఆశ్చర్యజనకంగాను వారిని చూచాము. ఆయన పేరు పూండి స్వామి అనేది కూడా మా మనస్సులో ముద్రితమైంది. ఆ పూండి స్వామి వారు ఒక్కటే మాట, దానికి వేరే ఏం అక్కర్లేదు. సాయిబాబా వారి గురువు గారు ఎలా ఉన్నారో అలాంటి సత్పురుషులు భాగవతంలో వివరించిన అవధూతమూర్తులు ఎప్పుడూ ఉంటారు భారతదేశంలో అనడానికి గుర్తు ఇది. మరి master గారి విషయంలో ఆలోచిస్తే, master గారు ఇప్పుడు మనం చదివే Baba చరిత్ర ఉంది కదా, ఇది అనేక ఎడిషన్స్ ఒకదాని తర్వాత ఒకటి మార్చి మార్చి దాన్ని అభివృద్ధి చేసుకుంటూ ఈనాటి స్థితికి దాన్ని తీసుకువచ్చారు master గారు. ఆ మొట్టమొదటి సాయి చరిత్రలో మొదట రాశారు, మహాత్ములు నిశ్చయంగా ఉంటారు, నీటి మీద రాతల్లాగా వారికి వ్యక్తిత్వం ఉపాధి కూడా ఉంటుంది, కానీ అది మాత్రం మామూలు మానవుల వలె ఉండదు, వారు ఎప్పుడూ నిత్య చైతన్య రూపులై ఉంటారు అంటూ మహాత్ములు ఎప్పుడూ ఈ భూమి మీద నిశ్చయంగా భారతదేశంలో ఉంటారు అన్నమాట ఆ మొదట్లో అక్కడి నుంచి ఆయన చాలా స్పష్టంగా తాను గుర్తించి రాశారు. అట్లాంటి వారు ఆయన. ఆయన గారు దేహత్యాగం చేసిన సందర్భం రేపటి రోజు. అందుకనే చాలా కాలం ఆ రోజుల్లో మన స్నేహితుల్లో చాలామంది అక్కడికి వెళ్ళారు. ఆయన దగ్గర కొంతకాలం ఉన్నారు, ఆయన దివ్యత్వాన్ని అనుభూతి చెందారు. ఆ విధంగా master గారు చాలా సవివరంగా Baba యొక్క గురువు లాంటి మహాత్ముడు అని వ్యాఖ్యానించిన స్వామివారు, మీరు ఎప్పుడైనా అరుణాచలం కనుక వెళ్ళినట్టయితే అరుణాచలం నుంచి రాయవెల్లూరు చిత్తూరు రోడ్లో వచ్చినట్టయితే ఒక సుమారు ఒక ఇరవై ముప్పై కిలోమీటర్లు వచ్చాక కలశపాకం అనే ఒక జంక్షన్ వస్తుంది. ఆ కలశపాకం నుంచి కొద్ది దూరం పోతే రెండు మూడు కిలోమీటర్లు ఉండే ఊరే కుగ్రామమే పూండి అనే ఊరు. అక్కడే ఆయన యొక్క సమాధి ఉంది. ఎప్పుడైనా అవకాశం ఉంటే వెళ్ళి ఆ మహనీయుడికి నీరాజనం అర్పించి రావచ్చు. అది ఒక మంచి అవకాశం. అవకాశం ఉన్నవాళ్ళు మనందరం వెళ్ళి వచ్చేదముగాక. ఇది ఒక విషయం. master ఏం చేశారంటే ఆ విధంగా అనేక రకాల అనేక మంది మహనీయ మూర్తులను సాయిని స్మరించారు. ఆ అనుభూతి వచ్చాక, తండ్రి మిమ్మల్ని దేహంతో చూడటం కుదరలే, అటువంటి అనుగ్రహాన్ని అనేక మంది రూపంలో అనుగ్రహించండి, ప్రసాదించండి అని. ఇంకా చెప్పాలా, పంతొమ్మిది వందల డెబ్బైలో మేమంతా మన సమాజం అంతా ఏమనుకునేవాళ్ళం అంటే, మహానుభావులు, ఋషులు, జ్ఞానులు అంటే ఎప్పుడో ఉండేవాళ్ళు కానీ ఇప్పుడు ఉండేవాళ్ళు కాదు. కనుక తపస్సులు మహా అయితే మన సాధువులను చూస్తాం, సన్యాసులను చూడగలము, మఠాధిపతులు పీఠాధిపతులను చూడవచ్చు. కానీ భాగవతం చెప్పిన అవధూతలు అటువంటి ఉన్నత స్థాయి మహానుభావులు ఈ కాలంలో ఎక్కడ ఉంటారు, ఇది కలికాలం, అలా ఎలా అనుకునేవాళ్ళు. కానీ ఈ భారత భూమిలో అన్ని కాలాలలోనూ భగవద్ అనుభూతి పొందిన పొందుతున్న మహానుభావులు ఎప్పుడూ ఉంటారు.
వాళ్ళని వెతికేటువంటి మనసు, వాళ్ళను గుర్తించేటువంటి పరిపాకము ఉండాలే కానీ వాళ్ళకు కొదవలేదు అని. అది సరే, వాళ్ళను గుర్తించడం మనకెలా వస్తుంది? ధర్మంలో ఏం చెప్పారంటే జ్ఞానిని జ్ఞానే గుర్తిస్తాడని. మనం అజ్ఞానులమే కానీ జ్ఞానులం కాదు కదా. మరి అటువంటప్పుడు ఎలా? అందుకే master అవసరమయ్యారు. మాస్టారు మనకు మార్గదర్శిగా అవసరమయ్యారు. ఆయన గుర్తించి మనకు చెప్పారు. ఎంతమంది master గారు తన సమకాలీనంగా తాను దర్శించి, తాను గుర్తించి వివరించి చెప్పిన మహానుభావుల గురించి కనుక చెప్పుకుంటే, ఈ రోజు నుంచి మనం కనుక ప్రారంభిస్తే ప్రతి వారం ఒక్కరిని గురించి చెప్పుకుంటే పై సంవత్సరం ఈ రోజు దాకా కూడా చెప్పుకోవచ్చు. ఇంకా కొంతమంది మిగిలే ఉంటారు. అంతమంది మహనీయ మూర్తుల గురించి వాళ్ళలో కొంతమంది ప్రఖ్యాతమైన వారు, కొంత అసలు లోకానికే తెలియని వారు, కొంతమంది అయితే ఎక్కడో రోడ్డు మీద పక్క వాళ్ళకు కూడా తెలియని వాళ్ళు, ఎక్కడో అనేక మంది ఉండేవారు. అప్పటికింకా జనమంతా పిచ్చివాడు అనేవాళ్ళు లాంటి వాళ్ళు ఉండేవాళ్ళు. వాళ్ళలో వెంకటేశ్వర కూడా ఉన్నారు, ఒక రంగనబాబు గారు ఉన్నారు, ఒక అనంతసాగరం నాగయ్య తాత ఉన్నాడు, ఒక కడపలోను కాళహస్తిలోనూ ఉన్నటువంటి అవధూతమూర్తులు ఉన్నారు, ఒక చీరాల స్వామి ఉన్నారు, ఒక చివటమ్మ గారు ఉన్నారు. ఆ కురుమద్దాలలో ఉన్నటువంటి అవధూత అమ్మ గురించి కూడా master ఎంతగానో చెప్పేవారు. వారు వీరననేలా ఎక్కడో కంకళ్ళలో తన నివాసం ఉన్నటువంటి, ఈరోజు సమాధి ఉన్నటువంటి ఆనందమయి మాత దగ్గర నుంచి కంచి పెరియస్వామి పెద్దస్వామి వరకు, గుళవణి మహారాజు గారి నుంచి నాయుడుపేటలో సాధన చేస్తూ ఉన్న ఒక చిన్న వయసున్న సాధువు వరకు ప్రతివారు ఆయన దృష్టి నుంచి ఎక్కడా తక్కువ లేదు. వాళ్ళందరినీ గుర్తించారు. వాళ్ళని ప్రపంచం ఎక్కడా గుర్తుపట్టలే అప్పటికి. master గారు మాత్రం గుర్తుపట్టి ఒకరోజు ఆయన తిరుపతికి వెళుతూ ఉన్నారు. master గారు వెళుతూ ఉంటే ఊర్లోంచి నాయుడుపేటలో వెళ్ళేది బస్సు. సరిగ్గా పోలీస్ స్టేషన్ దాటిన తర్వాత ఒక టవర్ క్లాక్ ఉంది, దాని పక్కనే ఒక లాడ్జీ ఉంది. ఆ లాడ్జీ పక్కనే ఒక దగ్గర ఒక కుర్రవాడిని చూశారు ఆయన. చూచి అది ఎంతసేపు ఉంటుంది పోయే బస్సులోంచి చూడడం అంటే కొన్ని సెకండ్స్. చూచి వెంటనే చెప్పారు, అతను ఒక సాధకుడు, నువ్వు ఒకసారి వెళ్ళి కలువు. నిజమే, అతడు ఒక గొప్ప సాధకుడు. అంతగా గుర్తించి ఎన్నోసార్లు master గారు ఎంతోమందికి ఎన్నో రకాలుగా చెప్పారు. అదేవిధంగా కాళహస్తి స్వామి, శివశంకర వేణుగోపాల స్వామి వారి సమాధి ఇప్పుడు లోబావిలో ఉంది. ఆయనను గుర్తించి ప్రపంచానికి చెప్పిన వారిలో అగ్రేసరుడు మొదటివారు master గారు. మా ఆయన సమాధి అయినప్పుడు ఎంతోమంది ఆ గుర్తించిన వారు వస్తే అక్కడ ఆ సమాధి రోజున master గారు ఆ విధంగా ఎన్నో చోట్ల ఎందరో మహనీయమూర్తులను ప్రపంచానికి తెలియజేసిన వారు వారు. అదేవిధంగా కిక్కిరిసిన మద్రాసు నగరంలో లాయడ్స్ రోడ్లో రేవతమ్మ గారు ఉన్న విషయం గుర్తించి చెప్పగలిగారు ఆయన. ఆమె గొప్ప యోగిని. కన్యాకుమారిలో ఉన్నటువంటి మాయి అమ్మ ప్రశిష్యురాలు, ఆమె శిష్యురాలు శిష్యురాలు అన్నమాట. అంతేకాదు, వాళ్ళని వీళ్ళని కాదు, అనేక మంది సత్పురుషులను మహనీయమూర్తులను గుర్తించి కొంతమంది చరిత్రలు కూడా రాసి దొరికినంత విషయాన్ని ఒక పాకలపాటి గురువు గారి దగ్గర నుంచి ఎక్కడో ఒక మారుమూల ప్రదేశంలో ఉండే సాధువుల వరకు ప్రపంచానికి తెలియజెప్పిన ఘనత మాస్టర్ది. అందుకు కారణం ఆయన తపోశక్తి, ఆయన గురుభక్తి. ఏది ఏమైనా master గారు ఈ ప్రపంచానికి అందించిన వెలలేని అమృతమయమైనటువంటి విషయాలు, అందులో ముఖ్యంగా మహానుభావులు, సాధువులు, సత్పురుషుల గురించినవి. ఆయన ఎప్పుడైతే అక్కడ స్మరణ చేస్తున్నారో, అక్కడ సత్సంగం చేస్తున్నారో, అక్కడ ఒక విశేషమైన విషయం తెలిసింది. ఒకసారి master గారు ఒకరోజు సత్సంగం చేసేటప్పుడు ఒక పెద్ద ఆయన వచ్చాడు. ఆయన ఒక గురువు గారి శిష్యుడు. ఆయన వచ్చి ఒక మాట అన్నాడు, సార్, మా గురువు గారు ఎప్పుడూ నిరంతరం భగవంతుని స్మరిస్తూ ఆ ఆ ఆనందంలో ఉండేవారు. అప్పట్లో ఇదంతా ఒక అడవిలాగా ఉండేది. ఆయన ఏం చేసేవారంటే ప్రతిసారి ఇట్లా సముద్ర స్నానం వెళ్ళేవారు అప్పుడప్పుడు. ఆ వెళ్ళేటప్పుడు ఈ అడవిలో ఇక్కడ ఒక చెట్టు ఉండేది. ఆ చెట్టు కిందే వచ్చి కూర్చునేవారు. అక్కడ కొంతసేపు ఉండేవాడు. ఆయన ఎందుకు స్వామి ఇక్కడ కూర్చున్నారంటే, దానికి ఒక అవసరం ఉంది, దానికి ఒక ప్రయోజనం ఉందిలేవోయ్ అనేవారట. ఆ చుట్టుపక్కల పెద్ద పెద్ద చెట్లు అవి ఇవి ఉంటే పోకుండా ఈ చెట్టు కింద ఇక్కడికే ఎందుకు వచ్చి ఆయన కూర్చుంటారో తెలిసేది కాదు. ఆ తరువాత ఆయన చెప్పాడు, కొంతకాలానికి నీకు తెలుస్తుందిలేవోయ్ అని. సార్, ఎక్కడైతే మీ గది మీ సత్సంగం ఉందో సరిగ్గా అక్కడే ఆ సత్పురుషుడు వచ్చి కూర్చునేవారు అని చెప్పడం ఒక విచిత్రమైన విషయం. అందుకని అక్కడికి రంగనబాబు గారు వచ్చారు, ఎంతోమంది మహనీయమూర్తులు వచ్చారు. దాదాపు కొన్ని పదుల సంవత్సరాల పాటు నిరంతరం ప్రతి నిత్యము సత్సంగం జరిగింది. ఆ అటువంటి పావన స్థలంలోంచి master గారు తనదైన రీతిలో ప్రపంచానికి మహాత్ముల గురించి ఆయన ఎక్కడున్నా ఆయన శ్వాసించినంతకాలం ఆ పనే చేశారు. ప్రధానంగా విద్యానగర్ నుంచి దాన్ని శంఖారామంలాగా ప్రయత్నం చేశారు. కనుక నిజంగా మనం మాస్టారి గురించి గన ఆయనను ప్రేమిస్తే, ఆయన్ని గౌరవిస్తే, ఆయన్ని పూజిస్తే, ఆయన్ని అభిమానిస్తే, ఆయనను గన ఆరాధిస్తే, ఆయన భక్తులమైతే, ఆయన అనుచరులమైతే, ఆయన ప్రేమికులమైతే, మనం వీలైనంత వరకు ఆయన ఏం ప్రబోధించాడో తెలుసుకుని మన సాటి వాళ్ళతో పంచుకోవటం అనేది మన విధి, మన కర్తవ్యం. కాబట్టి ఎందరో మహనీయమూర్తులు వాళ్ళు ఎప్పుడూ ఉంటారు. ఆ ఉన్నవాళ్ల గురించి గుర్తించటం, వాళ్ళున్న ఒక్క క్షణమైనా సరే వాళ్ళ సాన్నిధ్యం కూడా చాలా గొప్పది.
master ఎప్పుడూ పదే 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 చెప్పేవారు, సార్ ఇప్పుడు మీరైతే మంచి విషయాలు చెబుతారు, ఈ మహనీయులు అవధూతలు ఎవరికి లోకానికి తెలియరు కదా అంటే, ఏం లేదు, వాళ్ళు ఉన్న చోట ఒక్క క్షణం ఉన్నా మనకెంతో మేలు జరుగుతుంది, వాళ్ళ రోడ్డు మీద నడిచినా లోక కళ్యాణం జరుగుతుంది అని పదే పదే చెప్పేవారు ఆయన. కనుక ఆ మాస్టారి మాటకు భావానికి విజయమొగ్గాక. మీలో ఉండే పరమాత్ముడికి నమస్కారం. ప్రస్తుతానికి సెలవు.
శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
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 శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై.